Hi friends, this is Kavya. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో అంగన్వాడీ పిండితో బాలామృతంతో రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం ఒక బేషన్లో కొంచెం బాలామృతం పిండి తీసుకొని దాంట్లోకి కొంచెం క్యారెట్ తురుము, ఆనియన్స్, కొంచెం పచ్చికారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. నేను దీంట్లోకి పచ్చికారం యాడ్ చేశాను కదా, దాంట్లో పచ్చిమిర్చి ఉప్పు రెండు కలిపి దంచుకొని వేశాను. కాబట్టి సాల్ట్ నేను విడిగా వేసుకోవట్లేదు. మీరు కావాలి అంటే సాల్ట్ కొంచెం విడిగా వేసుకోవచ్చు. అలానే దీంట్లోకి నేను క్యారెట్ తురుము యాడ్ చేశాను. మీరు కావాలంటే సొరకాయ తురుము యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ తురుము, సొరకాయ తురుము రెండు అయినా యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా ఒక్కటైనా యాడ్ చేసుకోవచ్చు. అది మీ టేస్ట్ ప్రకారం యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా పిండి ముద్దలాగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. తర్వాత నేను ఒక కాటన్ క్లాత్ కొంచెం తడుపుకొని తీసుకున్నాను. తీసుకొని దాన్ని ఈ విధంగా పరుచుకొని ఒక కప్పులో వాటర్ తీసుకొని ఈ పిండి ముద్దను చిన్న ముద్దలాగా తీసుకొని ఈ విధంగా నేను చూపిస్తున్నట్టు చేతితో తట్టుకుంటున్నాను. ఈ విధంగా చెయ్యి తడి చేసుకుంటూ చేతితో ఒత్తుకోవాలి, రొట్టెను ఈవెన్గా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత దీన్ని చిన్నగా తీసి స్టవ్ మీద పెన్నం పెట్టేసుకొని దాని మీద వేసుకొని చిన్నగా క్లాత్ రిమూవ్ చేయాలి. ముందుగా దీనికి అంచులెమ్మటి కొంచెం ఆయిలు, అలానే పైన కొంచెం ఆయిల్ వేసుకొని ఈవెన్గా మంచిగా కాల్చుకోవాలి. రోటీని రెండు వైపులా సరిసమానంగా కాల్చుకోవాలి. అంతే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ అంగన్వాడీ రొట్టెలు రెడీ అయిపోయినాయి. నేనైతే దీంట్లో పచ్చికారం యాడ్ చేశాను. మీరు పిల్లలకి కావాలంటే కారం యాడ్ చేయకుండా ఉత్త పిండితో రొట్టెలాగా ఈ విధంగా చేసుకోవచ్చు. వన్ ఇయర్ వచ్చిన తర్వాత పిల్లలకి ఈ విధంగా రొట్టెలు చేసి పెట్టొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. అందులో దీంట్లో షుగర్ ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంగన్వాడీ పిండి ఉత్త తినని పిల్లలకి ఈ విధంగా రొట్టెలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.